హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మెరుగు రాజేష్ విత్ మార్నింగ్ న్యూస్. ఈరోజు ఈ పత్రికలలో వచ్చినటువంటి ముఖ్యాంశాలు చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఈనాడు నుంచి స్టార్ట్ చేద్దాం, తర్వాత నమస్తే తెలంగాణ వరకు ముగింపు చేద్దాం. ఈనాడు వచ్చిన కథనాలు ఏంటంటే, కజకస్తాన్లో కూలిన విమానం 38 మంది దుర్మరణం. ఇక్కడ పక్షులు ఢీకొట్టి విమానం అత్యవసర ల్యాండింగ్ జరిగితే 38 మంది దుర్మరణం పాలయ్యారు. 29 మంది గాయాలు, పక్షి ఢీకొట్టడంతో అత్యవసర ల్యాండింగ్ చేస్తుండగా దుర్ఘటన. ఒప్పందాలలో ఉల్లంఘనల గుర్తింపు, ఈ ఫార్ములా రేసులో కేసు దర్యాప్తులో ఏసీబీ దూకుడు. ఐఏఎస్ అధికారి దానకిషోర్ నుంచి కీలక వివరాల సేకరణ. తొలుత బిఎల్ఎన్ రెడ్డి, అరవింద్ కుమార్లకు నోటీసులు ఇచ్చే అవకాశం. ఈ ఫార్ములా ఈ రేసులో ఏసీబీ దూకుడు పెంచింది. ఇక ఇంకొక కొద్ది రోజులు అయితే ఎవరికి ఇక నోటీసులు ఇస్తుంది, ఇచ్చి ఇక దానిలో ముఖ్యంగా పాత్ర పోషించేది ఎవరైనా బయట పెడుతుంది. ఇక ఈ దానకిషోర్ నుంచి కీలక వివరాలను సేకరిస్తుంది. దేవాదుల ఎప్పటికీ పూర్తయినో ఇంకా కొలిక్కిరాని మూడో దశ పనులు, అత్యధిక ఆయకట్టు ఉన్నది ఈ దశలోనే. దేవాదాయాల ప్రాజెక్టు 16 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇంతవరకు ఈ ప్రాజెక్టు పూర్తి కావడం లేదని ఈనాడులో వచ్చింది. అయితే ఈ ప్రాజెక్టు 2007లో 1387 కోట్లతో అనుమతులు ఇవ్వగా అది ఇప్పుడు ఎంతవరకు చేరింది అని అంటే ప్రాజెక్టు మొత్తం అంచనా విలువ వీళ్ళు అంచనా వేసిన దానికంటే ఎక్కువ పరిమితికి చేరిపోయింది. ఎంత? 13,445.44 కోట్లకు చేరింది. అంటే డబుల్ త్రిబుల్ అయింది. అప్పటి నుంచి ఇప్పటికి త్రిబుల్ అయింది. కానీ ఇంతవరకు కూడా ఈ ప్రాజెక్టు పూర్తి కావడం లేదు. నిన్న మెదక్ చర్చి క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంత్రులతో కలిసి మెదక్ చర్చ్ అలాగే ఏడుపాయ వనదుర్గమ్మ ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది నిన్న. క్రైస్తవ మిషనరీల సేవలే పథకాలకు స్ఫూర్తి, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. మెదక్ కెథడ్రల్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు, ఏడుపాయల వనదుర్గమ్మకు పట్టు వస్త్రాల సమర్పణ. నిన్న ఏడుపాయకి వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించి చర్చిలో ప్రత్యేక పూజలు చేసిండు రేవంత్ రెడ్డి గారు. నేడు ముఖ్యమంత్రితో సినీ ప్రముఖుల సమావేశం. శ్రీతేజ్ కుటుంబానికి పుష్ప 2 చిత్ర యూనిట్ 2 కోట్ల సాయం, దిల్ రాజుకు చెక్కులు అందజేత. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సినీ ప్రముఖులతో గురువారం సమావేశం కానున్నారు. సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాట, అల్లు అర్జున్ అరెస్టు అనంతర పరిణామాల నేపథ్యంలో ఈ సమావేశానికి ప్రాధాన్యం ఏర్పడింది. తాజా పరిణామాలు, చిత్ర పరిశ్రమల అభివృద్ధి తదితర అంశాలపై ఇందులో చర్చించే అవకాశం ఉంది. నిర్మాత film development corporate FDC chairman Dil Raju ముఖ్యమంత్రిని కలిసి చర్చించిన తర్వాత రేవంత్ ఈ సమావేశానికి సానుకూలత వ్యక్తం చేశారు. సినీ ప్రముఖులతో కూడా మాట్లాడిన దిల్ రాజు గురువారం ఉదయం 10 గంటలకు సమావేశం ఉంటుందని మీడియాకు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఈరోజు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి భట్టి ముఖ్యమంత్రి గారితోని మన సినీ ఇండస్ట్రీ వాళ్ళు భేటీ అయ్యే అవకాశం ఉంది ఈరోజు. ఎన్ని గంటలకు? 10-11 గంటల మధ్యలో. దారి మళ్లిన ధాన్యం వివరాలు 282 కోట్లు పైనే. దారి మళ్లిన ధాన్యం అట ఈ నెలలో వచ్చింది. పెంకుటిల్లు ఉన్నవారే ఎక్కువ. సొంత స్థలాలున్న దరఖాస్తుల పరిశీలన. 39% ముగిసిన ఇందిరమ్మ ఇళ్ల సర్వే. సంక్రాంతి పండుగలోపు పూర్తయ్యేలా కసరత్తు. పెంకు ఇందిరమ్మ ఇళ్ల సర్వే చేస్తారు కదా, అందులో చాలా మంది పెంకుటిల్లు ఉన్నవారే ఉన్నారని స్పష్టమవుతుంది. వెలుగు పత్రిక చూద్దాం. ఉపాధి హామీ స్కీమ్కు మెదక్ చర్చ స్ఫూర్తి. రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తాం సీఎం రేవంత్. మెదక్ చర్చి శతాబ్ది వేడుకల్లో హాజరు. ఏడుపాయల వనదుర్గమ్మకు ప్రత్యేక పూజలు. కూలిన విమానం 38 మంది మృతి. పక్షుల గుంపును ఢీకొట్టడంతో control system fail. Emergency landing చేస్తుండగా క్రాష్. కజాఖ్స్తాన్లో యాక్టివ్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఘటన. బాక్ నుంచి రష్యాలోని గ్రోజ్నీకి వెళ్తుండగా ప్రమాదం. రెండు ముక్కలైన విమానం, 29 మంది సురక్షితం. 29 మంది సురక్షితం. కజకస్తాన్లో ఘోర ప్రమాదం చోటు చేసుకున్నది. అజర్బైజాన్ ఎయిర్లైన్స్ కు చెందిన ప్యాసింజర్ విమానం బుధవారం ఆక్టివ్ సమీపంలో కుప్పకూలింది. ప్రమాద సమయంలో విమానంలో మొత్తం 67 మంది ఉన్నారు. వీరిలో ఐదుగురు సిబ్బంది ఉన్నట్లు అధికారులు ప్రకటించారు. పక్షుల గుంపు ఢీకొట్టడంతో ఇంజిన్లో సాంకేతిక లోపం తలెత్తింది. దీనిలో పైలట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ కు ప్రయత్నిస్తుండగా కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో విమానం రెండు ముక్కలైంది. ఒకసారిగా మంటలు చెలరేగడంతో ఒక భాగం పూర్తిగా కాలిపోయింది. ప్రమాదానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విమానంని ఒక్కసారి పక్షుల గుంపు రావడంతో ఢీకొట్టడంతో ఇంజన్లో సాంకేతిక లోపాల వల్ల ఒక్కసారి ల్యాండింగ్ చేస్తున్న పైలట్ అప్రమత్తమై ల్యాండింగ్ చేస్తుండడంతో ఒక రెండు వక్కలు కావడంతో ఒక సైడ్ మొత్తం మంటలు చెలరేగడంతో అక్కడనే 37 మంది దుర్మరణ పాలయ్యారు. 29 మంది సురక్షితంగా బతికి బయటపడ్డారు. తగ్గిండు పుష్ప, సీఎం ఆగ్రహం, పోలీసుల విచారణ తర్వాత దిగొచ్చిన అల్లు అర్జున్. ఈ అల్లు అర్జున్ ఇప్పుడు ఆయన మీద కేసులు ఈ విచారణలు చేస్తుంటే ఇప్పుడు తగ్గించిండు. మరి అప్పుడే ఆ తొక్కిసలాట జరిగినప్పుడే అప్పుడే వెళ్ళి ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఆ బాధిత కుటుంబానికి అండగా ఉంటా అని చెప్తే అయిపోవు కదా. 25 లక్షలు మాత్రమే ఇస్తా అది ఇది అని చెప్తే ఇప్పుడు ఏమైంది సినిమా ఇది.
శ్రీతేజ్కు అల్లు అరవింద్ చిత్ర నిర్మాతల పరామర్శ. అల్లు అర్జున్ రూపాయలు కోటి, సుమన్ కు నిర్మాతల మరో కోటి సాయం. ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజుకు 2 కోట్ల చెక్కు అందజేత. నేడు సీఎం రేవంత్ రెడ్డితో టాలీవుడ్ ఇండస్ట్రీ పెద్దల భేటీ. ఈరోజు రేవంత్ రెడ్డితోని ఇండస్ట్రియల్ సంబంధించిన పెద్దల వాళ్ళు భేటీ కానున్నారు. తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు. సంధ్యా టాకీస్ ఘటనపై నెటిజన్లు పోలీసులకు హెచ్చరిక. ఇప్పటికే ఆధారాలతో వీడియోను జనం ముందు చూపించాం. దాన్ని తప్పుడుదోవ పట్టించేలా కొందరు ప్రయత్నిస్తున్నారు. కేసు విచారణలో ఉన్నప్పుడు సొంత వాక్యాలను సహించాం. ఘటనపై ఏదైనా అదనపు సమాచారం ఉంటే ఇవ్వొచ్చని సూచన. తప్పుడు ప్రచారాలు చేస్తే ఊరుకోమని చెప్తున్నారు. ప్రధానితో చంద్రబాబు భేటీ. వచ్చే ఏడాది కేంద్ర బడ్జెట్లో తమ రాష్ట్రానికి ప్రయారిటీ ఇవ్వాలని ప్రధాని నరేంద్ర మోదీకి ఏపీ సీఎం చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. కేంద్ర పథకాలకు రాష్ట్ర వాటా నిధుల కేటాయింపులపై కేంద్ర మంత్రులు అమిత్ షా, నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్ కుమారస్వామితో సమావేశమై చర్చించారు. కార్పొరేషన్లు అప్పుల కుప్పలు. రాష్ట్రంలో 90కి పైగా కార్పొరేషన్లు, అందులో బాకీలో ఉన్నవి 90% పైనే. కేవలం లోన్ల కోసమే ఇష్టారీతిగా ఏర్పాట్లు. 10 ఏళ్లలో కార్పొరేషన్ల మొత్తం అప్పుల రూపాయలు 2.82 లక్షల కోట్ల పైనే గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం సెటరైజ్ చేసేందుకు చర్యలు. అవసరమైన, అవసరం లేని కార్పొరేషన్ల లిస్టు తయారీ. అవసరం లేని వాటిలో కొన్నింటిని మూసేసే ఛాన్స్. ఆ ఉద్యోగులకు ఇతర సంస్థలో మెర్జ్ చేసే ప్రయత్నం. ఈ కార్పొరేషన్ మొత్తం అప్పుల కుప్పగా మారింది. ఆ చైర్మన్ల పదవి అదే అని. అధిక అప్పులు 5 కార్పొరేషన్ల మీదే. గత సర్కారు అస్సలు ఆదాయమే లేని కార్పొరేషన్లను ఏర్పాటు చేయడమే కాకుండా వాటి నుంచి అధిక వడ్డీతో అప్పులు తీసుకుంది. మొత్తం కార్పొరేషన్ల అప్పులు 5 కార్పొరేషన్లు 90% ఉన్నాయి. మార్కెట్ వడ్డీ 7.63% కంటే ఎక్కువ, 10.49 వడ్డీతో లోన్లు తెచ్చుకుంది. కాళేశ్వరం కార్పొరేషన్ పై 9.69 ఇండస్ట్రియల్ రేటుతో 74,000 కోట్లు, 599 కోట్లు. తెలంగాణ డ్రింకింగ్ వాటర్ కార్పొరేషన్ పై 9.48% ఇండస్ట్రియల్లో రేటుతో 20.200 కోట్లతో, వాటర్ రిసోర్స్ కార్పొరేషన్ పై 10.49 ఇండస్ట్రియల్తో 14,060 కోట్ల అప్పు తీసుకుంది. హౌసింగ్ కార్పొరేషన్ పై 9,000 కోట్లు, రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ పై రూపాయలు 2.950 కోట్లు ఉన్నాయి. గొర్రెల కార్పొరేషన్ కింద గత ప్రభుత్వం గొర్రెల పథకం కోసం 4,000 కోట్లు, చేపల కోసం 600 కోట్లు అప్పు చేసింది. హాస్టళ్ల నిర్మాణాల కోసం 3.535 కోట్లు కార్పొరేషన్ కిందనే లోన్లు తీసుకుంది. గత ప్రభుత్వం చేసినటువంటి అప్పు అప్పుడు ఎంత అంటే ఆ గొర్రెల పథకం అని, చేపల పథకం అని విచ్చలవిడిగా ఖర్చు పెట్టి ఈ ఇందులో ఉన్న వడ్డీలు ఎంత అంటే వడ్డీలు తెచ్చుకొని ఇప్పుడు వడ్డీలు తెచ్చుకొని ఇప్పుడు ఈ ప్రభుత్వం వడ్డీలు తెచ్చుకుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అవసరం లేని కార్పొరేషన్లు తీసేసి అవిటికి వేరే అంటే మూసేసి వేరే ఎక్కడన్నా వేరే దాంట్లో ఇతర సంస్థల్లో మెర్జ్ చేసే అవకాశం చేస్తుంది. అంటే గత ప్రభుత్వం చేసిన దానికి ఇప్పుడు ఈ ప్రభుత్వము దాన్ని సెటరైజ్ చేస్తూ ఉంది. అంటే ఒక కొలిక్కి తీసుకొచ్చి దాని మీద దర్యాప్తు చేసి దాన్ని ఏం చేయాలనే ఆలోచనలో ఉంది. కోట్ల ఆస్తి తీసుకొని కొరివి పట్టలే, పిల్లలు లేక మరిది కొడుకు ఆస్తి రాసిచ్చిన సత్యమ్మ. అనారోగ్యంతో మృతి చెందిన వృద్ధురాలు శవాన్ని ఇంట్లో కూడా రానివ్వని మరిది కొడుకు. 6 గంటల పాటు అంబులెన్స్లోని మృతదేహం తాళాలు పగులుగొట్టి ఇంట్లోకి తీసుకెళ్లిన పోలీసులు. ఆఖరి బయట వ్యక్తులతో సత్యమ్మ చివరి నిప్పు. జగిత్యాల జిల్లాలో హృదయ విదారణ ఘటన. ఆమె మరిది కొడుకుపై సుమోటోగా కేసు. జగిత్యాల జిల్లాలో అమనీయ ఘటన జరిగింది. ఆస్తి తీసుకున్న కుటుంబ సభ్యులే వృద్ధురాలి చితికి నిప్పు పెట్టేందుకు ముందుకు రాలేదు. తమ పేరు మీద ఆస్తి రాయించుకున్న మరిది కొడుకు ఆమె మృతదేహాన్ని ఆమె ఇంట్లోకే అనుమతించలేదు. దీంతో శవంతో వచ్చిన అంబులెన్స్ ఇంటి ఎదుట 6 గంటల పాటు పడిగాపులు కాసింది. చివరికి పోలీసులు వచ్చి ఆ ఇంటి తాళం పగులగొట్టి మృతదేహాన్ని లోపలికి తరలించారు. జగిత్యాల పట్టణంలోని కాటికాడకు చెందిన సాధుల సత్యమ్మ 85 లక్ష్మణ్ దంపతులు పిల్లలు లేదు. 20 ఏళ్ల క్రితం లక్ష్మణ్ మృతి చెందాడు. ఈ జగిత్యాల జిల్లాలో చోటు చేసుకుంది. ఆస్తి మొత్తం రాయించుకుండు, ఆస్తి మొత్తం మరిది కొడుకు రాయించుకొని ఆమె చనిపోతే ఆమె పిల్లలు లేకపోతే, అయితే వాస్తవానికి ఆమె పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే ఆమెనే అప్పుడు ఆస్తి మొత్తం వాళ్ళ మరిది కొడుకు రాసింది. కనీసం ఆస్తి రాయించుకునే అంటే జాలి దయ కూడా లేకుండా ఆమె చనిపోతే కనీసం ఇంటి దగ్గర తీసుకురాకుండా, తలగొరే పట్టకుండా అంబులెన్స్లో 6 గంటల పాటు రోడ్డు మీదనే ఉంచారు. ఆయా పోలీసులు జోక్యం చేసుకున్నారు కాబట్టి ఆమెకు ఆ ఇంట్లో తాళాలు పలగొట్టి తీసుకెళ్ళారు. ఇంత కకృతి, ఇంత అసలు ఎట్లున్నా అంటే సమాజంలో మరీ దారుణంగా అంటే దారుణంగా ఉంది. డబ్బుకు కకృతి, అది కోట్ల ఆస్తి తీసుకొని కొరివి పట్టలే. సిగ్గుండాలి నాయన నీకు ఇంత కూడా.
అనంతగిరిలో గ్లాంపింగ్ 18 ఎకరాల్లో 89 టెండరు హౌస్ల నిర్మాణానికి ఏర్పాటు. రాష్ట్ర చరిత్రలో వికారాబాద్ జిల్లాలోనే తొలిసారి రూపాయలు 4.45 కోట్ల అంచనా వ్యయంతో పనులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంలో నిర్మాణం. టెండర్ల ఆహ్వానించేందుకు టూరిజం శాఖ కసరత్తు. రాష్ట్రమంతటా ముసురు. మంగళవారం రాత్రి నుంచి చిరుజల్లులు. 6 జిల్లాల్లో చాలా చోట్ల తేలిపాటి వాన. పడిపోయినట్టు ఉష్ణోగ్రతలు 8 డిగ్రీలకు పతనం. మరో 2 రోజులు ఇదే పరిస్థితి. ఐఎండి. ములుగు జిల్లాలో భారీ వర్షం. ఇక వరి కళ్ళల్లో తడిసిన ధాన్యం. మహిళా కానిస్టేబుల్ ఏఎస్ఐ మిస్సింగ్. వారితో పాటు మరో వ్యక్తి గల్లంతు. అడ్లూరి ఎల్లారెడ్డి చెరువు వద్ద ఐఏఎస్ కారు, చెప్పులు, సెల్ ఫోన్లు, మహిళా కానిస్టేబుల్ మరో వ్యక్తి హెడ్ బాడీలు లభ్యం. కామారెడ్డి జిల్లాలో కలకలం. ధాన్యం సేకరణలో రికార్డు. దేశంలో 4వ ప్లేస్లో తెలంగాణ. నిరుడితో పోలిస్తే సాగు దిగుబడి సేకరణలో రికార్డు. ఇప్పటికే 47.01 లక్షల టన్నుల వడ్ల కొనుగోలు. ధాన్యం కొనుగోలులో తెలంగాణ దేశంలోనే 4వ ప్లేస్లో తెలంగాణ. గత ప్రభుత్వాలు చేసిన ఈ ప్రభుత్వం చేస్తుంది. అంటే ఈ ప్రభుత్వం మంచిగా చేస్తుందా ఏం చేస్తుందా అని నేను అంటలేను, కానీ చేసే కాడికి మాత్రం చేస్తున్నది. ఫార్ములా ఈ రేస్ కేసులో పక్కా ఆధారాలు. దానకిషోర్ స్టేట్మెంట్ రికార్డు చేసిన ఏసీబీ. 600 కోట్లు అగ్రిమెంట్ జీవోలు, బ్యాంకు రికార్డ్స్ లాంటి కీలక డాక్యుమెంట్ సేకరణ. సీల్డ్ కవర్లో నాంపల్లి కోర్టుకు అందించనున్న అధికారులు. కేటీఆర్ సహా నిందితులకు నోటీసులు జారీకి లైన్ క్లియర్. 600 కోట్ల అగ్రిమెంట్ జీవోలు, బ్యాంకు రికార్డ్స్ లాంటి కీలక డాక్యుమెంట్ సేకరణ వస్తాయి. ఇప్పుడు అందరికి వస్తాయి ఇప్పుడు నోటీసులు. ఇక ఏసీబీ పంపిస్తే అందరు నోటీసులు వస్తాయి ఇక. ఇది వెలుగు పత్రికలో ఉన్న ఈ కథనాలు. ఇక మన నమస్తే తెలంగాణ పత్రికలో ఉన్నాయి ఏంది, ఇప్పుడు గవర్నమెంట్ మూసి శుద్ధీకరణ చేద్దామని అంటుంది. ఇక్కడ ఏం రాసిర్రు అని అంటే, రియల్ మూసి బాద్ పునర్జీవనం కాదు కమర్షియల్ కూపం. చూసినావా? ఇది ఇప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న మన మంత్రుల్ని కలిసి మూసి నదిని పునర్జీవనం చేసేందుకు వాళ్ళు ప్రయత్నిస్తుంటే, నమస్తే తెలంగాణ పత్రికలు మాత్రం మూసి సుందరీకరణతో పాటు రియల్ ఎస్టేట్ అభివృద్ధికే ప్రభుత్వం పెద్దపీట. అంటే మూసి నది మూసి క్లియర్ చేసి రియల్ ఎస్టేట్ పెంచుకోవడానికి ప్రభుత్వం చేస్తుందని చెప్పి రాసింది. ఆ ప్రపంచ బ్యాంకు ఇచ్చిన ప్రాథమిక నేపథ్యంలో రేవంత్ సర్కారు సుస్పష్టం. ప్రాజెక్టు కార్యకలాపాల్లో కమర్షియలైజేషన్ ఒకటి పీపీఆర్లో తేట తెల్లం. ఫైనాన్స్ లిమిట్ సెక్షన్ 8Bలో రెండుసార్లు రియల్ ఎస్టేట్ ప్రస్తావన. పేదలకు హంకం కార్పొరేట్కు కట్టబెట్టేలా పథక రచన. అందుకే ఎఫ్టీఎల్ బఫర్లోని పేద మధ్యతరగతి కుటుంబాల తరలింపు నది పొడవునా రియల్ వ్యాపారానికి కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తుందా? సమగ్ర శిక్ష ఉద్యోగుల నిర్బంధం. ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి హామీ ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలని నిలబెట్టుకోవాలి డిమాండ్ చేస్తూ మెదక్ కలెక్టరేట్ ఎదుట 15 రోజుల సమగ్ర అభియాన్ ఉద్యోగుల సమ్మె చేస్తున్నారు. బుధవారం రేవంత్ రెడ్డి మెదక్ పర్యటన నేపథ్యంలో వీరిని నిరసన శిబిరాన్ని రూరల్ పోలీస్ బలవంతంగా తొలగించి ఉద్యోగులను పోలీస్ స్టేషన్కు తరలించి నిర్బంధించారు. పోలీసుల తీరును నిరసిస్తూ ఉద్యోగుల స్టేషన్లోనే బైఠాయించి సర్కార్కు వ్యతిరేకంగా నినాదాలు ఇచ్చారు. రైటే. రేవంత్ రెడ్డి పాలన వచ్చి సంవత్సరం అవుతుంది. మొన్న డిసెంబర్ 7కు సంవత్సరం గడుస్తుంది. కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చేసిర్రు? 10 సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చేసిర్రు వీళ్ళు? ఎక్కడికి పోయిర్రు? హామీలు ఇచ్చిర్రు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను నెరవేరుస్తుందా నెరవేరుస్తలేదా తర్వాత. కానీ ఇప్పుడు ఇంత ఈ పేపర్లలో రాంది, ఈ మన నమస్తే తెలంగాణ పేపర్లో వేసారు కదా, ఎందు గురించి? ప్రభుత్వం హామీలను నిలబెట్టాలంటుంది. మరి కేసీఆర్ ఇచ్చిన హామీలు ఏంటివైనాయి? ఒక్కొక్కటి ఇప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్క హామీలను నెరవేరుస్తుంది. మరి కేసీఆర్ 10 సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడ వేరు, అప్పుడు ఎందుకు తిరగవలేరు? ఏ పనికైనా లంచమే. రాష్ట్రంలో పెచ్చుమీరిన అవినీతి, ఏడాది పాలన బాగలేదు. యూత్ పర్స్ అండ్ కల్చరల్ తెలంగాణ సర్వేలో వెల్లడి. నివేదిక విడుదల చేసిన సిబిఐ మాజీ జేడి లక్ష్మీనారాయణ. జైల్లో పెట్టించి సీఎం పైశాచికానందం. జైల్లో మన పట్నం నరేందర్ని పెట్టించి సీఎం పైశాచికానందం పొందిందట. లాచగల ఘటనలో నాపై తప్పుడు కేసు వారెంట్ లేకుండానే అరెస్టు చేశారు. తప్పు చేయకుండా 37 రోజులు జైలు. కేటీఆర్ చెప్తేనే దాడికి చేయించినట్టు ఎఫ్ఐఆర్లో వాళ్ళే రాసుకున్నారు. నాకు చదివేంత టైం కూడా ఇవ్వలేదు. ఈ కేసులో కేటీఆర్ను ఇరికించే కుట్ర. ప్రజల కోసం పోరాడుతున్న కేటీఆర్ను జైలుకు పంపాలన్నది రేవంత్ ఆలోచన. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి. అయ్యా పట్నం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి కుట్ర చేస్తుండా, మేము రేవంత్ రెడ్డి పైశాచికం ఆనందం చేస్తుండా కాదు. ఫస్ట్ ఆడ ఘటన పైన పోలీసులు విచారణ చేసిన తర్వాతనే అరెస్ట్ చేసిర్రు. మరి నువ్వు అక్కడ ఉన్న అదే ఘటన జరిగినప్పుడు ఒక ఎత్తంతో నేను 42, 47 సార్లు ఫోన్ ఎందుకు మాట్లాడినావు అప్పుడే? రేవంత్ రెడ్డి పైశాచిక ఆనందం పొందిన వాడు కాదు. అట్లా అనుకుంటే ఆయన గతంలో కూడా చెప్పిండు రేవంత్ రెడ్డి, నేను మీరు వండుకొని తెల్లారు లేసారు వరకు మీ పక్కన ఎవరు ఉన్నారు, మీరు ఐదుగురే ఉంటారని చెప్పిండు. అట్లా చేయాలనుకుంటే ఎప్పుడో చేసు, అట్లా చేస్తలేడు కదా. తూర్పు ఆఫ్ఘనిస్తాన్ పై పాక్ వైమానిక దాడులు. పాక్తిక ప్రాన్సిలో 46 మంది దుర్మరణం, మృతులంతా వజిరిస్తానీ శరణార్థులే. ప్రతీకారం తీర్పు తీర్చుకుంటున్నామన్న తాలిబాన్లు. టీటీపీ దాడులో ఉద్రిక్తత మొదలు. మన సిద్దిపేట నమస్తే తెలంగాణ సిద్దిపేట పత్రిక. క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్సీ కవిత. నిజాం షుగర్ ఫ్యాక్టరీని తక్షణమే ఓపెన్ చేయాలి. సిఎస్ఐ చర్చితో నాకు ప్రత్యేక అనుబంధం ఉంది. యేసు ప్రభు దయ వల్ల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. మెదక్ చర్చిలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. మహిళలను మోసం చేసిన రేవంత్ రెడ్డి. ఇచ్చిన హామీలు అమలు చేసి ఇచ్చిన హామీలను అమలు చేసే సోయి లేదా? తక్షణమే ప్రతి మహిళకు 2500 ఇవ్వాలి. 18 ఏళ్ళు నిండిన ఆడపిల్లలకు స్కూటీల పంపిణీ, తులం బంగారం ఏమైంది? రైతు భరోసా ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తే చూస్తూ ఊరుకో. మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. అక్క కవిత అక్క, 10 సంవత్సరాల మీరేం చేసిరో ఒకసారి గుర్తు చేయరు. మీరు ఊరుకోకుర్రి, మీరు ఊరుకోకుర్రి. మీరు మీకు ధర్నాలు చేసుకోవడానికి మీకు అది గణప పార్కు దగ్గర అనుమతులు ఇచ్చిర్రు, అన్ని ఇచ్చిర్రు. మీరు ఊరుకోకుర్రి, మీరు ఉద్యమాలు చేయరు. మీలాగా గవర్నమెంట్ మీకు అనుమతులు ఇవ్వకుండా ఏం చేస్తలే, వాళ్ళు అరెస్టులు ఏం చేస్తలే. చేసుకోరు మీరు మంచిగానే కొట్లాడుర్రి, కొట్లాడాలి మీరు. యేసు ప్రభు బోధనలు అనుసరణీయం. సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు సిద్దిపేట సిఎస్ఐ చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రి హరీష్ రావు గారు. నేను హరీష్ రావు గారు సిద్దిపేట సిఎస్ఐ చర్చిలో పాల్గొన్నారు. అందరి ఆశీర్వాదం కావాలి. మెదక్ చర్చి అభివృద్ధికి 200, మెదక్ చర్చి అభివృద్ధికి 29 కోట్ల మంజూరు. మెదక్ నియోజకవర్గంలో 409.58 కోట్ల పనుల శంకుస్థాపన. ఏడుపాయలో అమ్మవారి పట్టు వస్త్రాలు సమర్పణ. మెదక్ చర్చిని సందర్శించిన సీఎం రేవంత్ రెడ్డి.
ఉద్యోగుల నిర్బంధంపై హరీష్ రావు ఫైర్. మెదక్ సీఎం రాక సందర్భంగా సమగ్ర శిక్ష ఉద్యోగుల టెంట్ తీయించి పోలీసులు మెదక్ రూరల్ పిఎస్లో ఉద్యోగుల ధర్నా. ఉద్యోగుల నిర్బంధంపై హరీష్ రావు ఫైర్. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను సీఎం రేవంత్ రెడ్డి నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ మెదక్ కలెక్టరేట్ ఎదుట 15 రోజుల సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మె చేస్తున్నారు. బుధవారం మెదక్ చర్చికి సీఎం రేవంత్ రెడ్డి వస్తుండడంతో మెదక్ కలెక్టరేట్ ఎదుట టెంట్ వేసుకొని సమ్మె చేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులను మెదక్ రూరల్ పిఎస్కు తరలించి నిర్బంధించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు ఫైర్ అయ్యారు. అయ్యా హరీష్ రావు గారు, గత 10 సంవత్సరాలలో ఏ ఉద్యోగులు ధర్నా చేసినా కలెక్టరేట్ల ముందట అటు ఆశా వర్కర్లు, అటు అంగన్వాడీ వాళ్ళు ఎవ్వరు ధర్నాలు చేసినా కానీ గత ప్రభుత్వం ఏం చేసింది? నిర్బంధించింది ప్రభుత్వం. గత ప్రభుత్వం ఏం చేసింది? డైరెక్ట్ లాఠీ చార్జీలు చేసింది. ఎక్కడోళ్ళు అక్కడనే బెదిరించి భయభ్రాంతులకు గురి చేసిర్రు. అది ఆలోచించారు, మీరు ఫైర్ అవుతుర్రు. మీరేం చేసిర్రు ఒకసారి ఆలోచించుకోర్రి, ఆలోచించుకొని మాట్లాడరు ఒకసారి. ఆ క్రిస్మస్ సంబరాలు మెదక్ చర్చిలో వైభవంగా శతాబ్ది ఉత్సవాలు, ప్రార్థనల్లో పాల్గొన్న వేలాది మంది భక్తులను ఆశీర్వదించిన పాస్టర్లు. సేంద్రియ సేద్యం చేపట్టాలి, చరిత్ర సృష్టించాలి రైతులు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం తునికి గ్రామంలో ఏకలవ్య కృషి విజ్ఞాన కేంద్రంలో సేంద్రియ రైతులతో సమ్మేళనం. ఆధునిక సాంకేతికతలతో ఉద్యాన పంటల సాగు, ఉద్యాన nursery TVC doctor Rajireddy. Right friends, ఇవి మార్నింగ్ న్యూస్. త్వరలో ఇంకొంచెం మేము అంటే ఇంకా ఇవి ఖాళీ కేవలం 3 పేపర్లు మాత్రం తీసుకొచ్చినాం. ఉన్న పేపర్లు మెయిన్ పేపర్లు అన్ని పెట్టి మార్నింగ్ న్యూస్ స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. అంటే మాకు ఎక్వైర్మెంట్స్ కరెక్ట్ లేక ఇంతవరకు స్టార్ట్ చేయలేకపోతున్నాం. కొంచెం కొంచెం స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, షేర్ చేసుకోండి.